హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతగానో నోరూరించే బీరకాయ పచ్చడి అండి. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. బీరకాయ అంటే నచ్చని వాళ్ళకు కూడా ఒక్కసారి ఇలా పచ్చడి చేసి పెట్టండి, లొట్టలేసుకుంటూ తింటారు. మరి ఈజీ, టేస్టీ, యమ్మీ అయిన బీరకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసమైతే లేతగా ఉన్న 2 బీరకాయలను తీసుకోండి. ఇక్కడ క్వాంటిటీ వైజ్ అయితే 250 గ్రామ్స్ తీసుకున్నాను. వీటిని శుభ్రం చేసుకొని ఇలా సైడ్ ఎడ్జెస్ తీసుకొని వీలైనంత సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను పొట్టుతో పాటు ఈ బీరకాయ పచ్చడిని చేస్తున్నానండి. ఒకవేళ మీకు పొట్టుతో నచ్చకపోతే పీల్ ఆఫ్ చేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు. పొట్టుతో చేస్తేనే ఈ పచ్చడి మరింత టేస్టీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకొని పాన్ తీసుకొని పాన్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకి 1.5 పావు ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వాలి. ఇలా వేడెక్కిన దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, దాంట్లోనే సేమ్ క్వాంటిటీతో 2 టేబుల్ స్పూన్ల మినపప్పును వేసుకోవాలి. ఈ 2 పప్పుల్ని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 పప్పులు మనకు ఒక 2 మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలను వేసుకోండి. ఇక్కడ నేనైతే 12 పచ్చిమిరపకాయలని ఇలా వక్కల్లా చేసుకొని వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిరపకాయలని మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మూత కవర్ చేసుకొని దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయలు మనకి ఎంత చక్కగా ఫ్రై అయితే పచ్చడి టేస్ట్ అంత అద్భుతంగా ఉంటుంది. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి కదా, పప్పు దినుసులు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. వీటన్నిటిని వేరొక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారేలోపు ఉన్న ఆయిల్లోకి మనకు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా పచ్చడిలో మనం బీరకాయ ముక్కలు ఫ్రై చేయడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ ముక్కల్ని మనం 1 నుంచి 2 నిమిషాలు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత కవర్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, చక్కగా మగ్గిపోయి వాటర్ అంతా రిలీజ్ అయింది కదా. ఇలా బీరకాయ ముక్కలు సాఫ్ట్ అవుతున్న టైంలో క్లీన్ చేసుకున్న ఒక పిరికెడు కొత్తిమీరను కాడలతో సహా వేసుకొని ఈ కొత్తిమీరను కూడా బీరకాయతో బాగా కలుపుకోవాలి. బీరకాయ ముక్కలు కొత్తిమీర అనేది పూర్తిగా మగ్గిపోయి దగ్గరగా వచ్చేంతసేపు మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత కవర్ చేసుకొని కుక్ చేసుకోవాలి. మరొక 2 నిమిషాల తర్వాత చూడండి, కొత్తిమీర బీరకాయ అంతా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, దాంట్లోకి పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుతున్నప్పుడు దీంట్లోకి 2 రెమ్మల చింతపండును వేసుకోండి. ఒకవేళ మీకు చింతపండు నచ్చినట్టయితే ఇక్కడ ఒక టమాటోనైనా వేసుకోవచ్చు. ఇవన్నిటిని బాగా కలుపుకొని అన్నీ దగ్గర పడేంత వరకు మూత కవర్ చేసుకొని కుక్ చేసుకోవాలి. మనకు బీరకాయ, కొత్తిమీర, చింతపండు అనేది పూర్తిగా దగ్గర పడాలండి. చక్కగా దగ్గర పడింది చూడండి. ఒక్క నిమిషం తర్వాత ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మిక్సీ జార్ తీసుకుని ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలు, పప్పు దినుసులను వేసుకోవాలి. దీంట్లోకి పొట్టు వలిచిన 10 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని బరకగా మిక్సీ చేసుకోవాలి. మనం ముందుగానే మెత్తగా మిక్సీ చేసినట్టయితే పచ్చడి టేస్ట్ అంత బాగోదండి. సో బరకగా మిక్సీ చేసుకోండి. ఇలా చక్కగా పచ్చిమిరపకాయల పేస్ట్ మిశ్రమాన్ని బరకగా మిక్సీ చేసుకున్నాక దీంట్లోకి ముందుగా చల్లారబెట్టుకున్న బీరకాయ కొత్తిమీర మిశ్రమాన్ని కూడా వేసుకొని దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది బీరకాయ ముక్కల్లో వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఈ పచ్చడిని మరీ ఫైన్ పేస్ట్లా కాకుండా బరకగా చేస్తే చాలా బాగుంటుంది. దీని తాలింపు కోసం ముందుగా ఒక పాన్ తీసుకొని దాంట్లోకి 2 పావుల నూనె యాడ్ చేయండి. నూనె అనేది బాగా వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని దీంట్లోకే 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు కూడా వేసుకొని ఈ పోపును బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా చక్కగా తాలింపు అనేది బాగా ఫ్రై అవుతున్న టైంలో దీంట్లోకి 2 నుంచి 3 ఎండుమిరపకాయలని ఇలా వక్కల్లా చేసుకొని వేసుకోండి. వీటిని కూడా ఒక 1 సెకండ్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి 2 రెమ్మల కరివేపాకు వేసుకుని తాలింపు అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం దీంట్లోకి పచ్చడి టేస్ట్ మరింత పెంచడానికి చిటికెడు ఇంగువ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న బీరకాయ పచ్చడి మిశ్రమాన్ని అంతా వేసుకొని ఒక 2 to 3 minutes ఇలా లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల పచ్చడి 2 నుంచి 3 రోజుల వరకు పాడవ్వకుండా ఉంటుంది. ఆయిల్లో కుక్ అవ్వడం వల్ల మరింత టేస్టీగా ఉంటుంది. అంతేనండి, మీరు కలుపుకొని ఇంకా వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. ఎంతో ఈజీ టేస్టీ అయిన బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన పచ్చడిని మనం అన్నంతో కానీ, చపాతీతో కానీ, ఇడ్లీ, దోశ దేనితోనైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒకటికి 4 ముద్దలు ఎక్కువగానే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.